శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని చందానగర్ గాంధీ విగ్రహం వద్ద భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి శేరిలింగంపల్లి అసెంబ్లీ కన్వీనర్ జ్ఞానేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఈ ఏడాది ట్యాంక్ బండ్లో గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని యథావిధిగా నిర్వహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సంఘ్ పరివార్ సంస్థలు, హిందూ సంఘాలు, బీజేపీ నాయకులు, ఉత్సవ సమితి నాయకులు డిమాండ్ చేస్తూ ప్లకార్డులను ప్రదర్శిస్తూ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పట్ల నిరసన వ్యక్తం చేసి ప్రధాన రహదారిపై నిలిచి రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘ్ పరివార నాయకులు, బీజేపీ సీనియర్ నాయకులు, బజరంగ్ దళ్ నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఈరోజు భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా అతి పెద్ద పండుగగా ఏ పూజ చేసినా కూడా ఆ యొక్క గణేష్ మహారాజుని స్మరించుకుంటూ ముందు వారికి పూజ చేసి తర్వాత అన్ని దేవతలు కొలుస్తాం. ఇవాళ భారతదేశ సంస్కృతిలో మెజారిటీ ఆఫ్ హిందువులు 80 కోట్ల మంది హిందువులకి ఆరాధ్య దైవం. మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలంతా కూడా ఆయన ఎంతో భక్తి శ్రద్ధతో కొలుస్తూ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అతి పెద్ద ఉత్సవంగా ఈ గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. దాదాపుగా మనం కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల క్రితమే ఈ పండుగ ఉంది. ఏదేమైనప్పటికీ మన అధికారులు తోటి మాట్లాడినప్పుడు, ప్రభుత్వంతో మాట్లాడినప్పుడు 2019న ఏదైతే ఉన్నాయో సామూహిక నిమజ్జనం, చెరువుల్లో నిమజ్జనం, తర్వాత క్రెయిన్లు కానీ అన్నిటి రకంగా ఫ్రీగా ఇస్తుంది గవర్నమెంట్. అన్ని చెరువుల దగ్గర రక్షణ ఏర్పాట్లు, ఇవన్నీ కూడా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సెంట్రల్ కమిటీ ఏదైతే డిమాండ్లు ప్రభుత్వం వైపు వచ్చిందో వాటి అన్నిటికీ ఆమోదిస్తూ అందరు అధికారులతోటి సమీక్ష సమావేశాలు నిర్వహించినటువంటి ఈ ప్రభుత్వం మొన్న ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఒక పిటిషనరు ఈ వినాయక నిమజ్జనాలకు వ్యతిరేకంగా తన పబ్లిసిటీ కోసం ఈ దేశంలో అనేక మంది మెజారిటీ ఉన్న హిందూ మతస్థులకి వ్యతిరేకంగా ఒక బిల్లు వేయడం జరిగింది. ఆ బిల్లు కోర్టు ముందరికి హాజరైనప్పుడు ప్రభుత్వానికి ఖచ్చితంగా కోర్టు ద్వారా కూడా వాళ్ళు సంజాయిషి దాని యొక్క సరైన సమాధానం.